PRAGATHI NEWS CHANNEL స్వాగతం. నేను మీ దివ్య. దేశంలోనే ప్రతి ఒక్కరూ మన దేశ చట్టాలపై కనీస అవగాహన కలిగి ఉండాలి అన్న ఉద్దేశంతో న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో అనేక న్యాయ విజ్ఞాన సదస్సులు నిర్వహిస్తున్నామని ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి సులోచన రాణి తెలిపారు. తిరుపతి జిల్లా GUDUR పట్టణంలో దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో GUDUR మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో చట్టాలపై అవగాహన కల్పిస్తూ న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. GUDUR పట్టణంలోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాలలో మండల న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన న్యాయ విజ్ఞాన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి సులోచన రాణి విద్యార్థులకు చట్టాలపై అవగాహన కల్పిస్తూ మన భారతదేశంలో అమలులో ఉన్న చట్టాలను వివరించారు. విద్యార్థినీలు అడిగిన సందేహాలను నివృత్తి చేస్తూ చట్టాలను వివరించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి సులోచన రాణి మాట్లాడుతూ మన దేశంలో మహిళలకు భద్రత కల్పిస్తూ అనేక చట్టాలు అమలులో ఉన్నాయని, వాటిపై ప్రధానంగా విద్యార్థినీలు అవగాహన తెచ్చుకోవాలని సూచించారు. భారత రాజ్యాంగం ద్వారా మనకు కలిగిన అనేక హక్కులను ఉపయోగించుకుంటూ బాధ్యతలు నెరవేర్చాలని, ఉదాహరణకు మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను చూసుకోవాల్సిన బాధ్యత పిల్లలపై ఉంటుందని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ హనుమంతరావు, న్యాయవాదులు, అధ్యాపకులు, విద్యార్థినీలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి గారైన శ్రీమతి బివి సులోచన రాణి గారు వేదిక మీదకి ఆహ్వానించాలని కోరుతున్నాను. మరియు మన డిఆర్డబ్ల్యూ కాలేజీ ప్రిన్సిపాల్ గారైన హనుమంతరావు సార్ గారిని వేదిక మీదకి రావాలని కోరుతున్నాను. మన మహిళా న్యాయవాది లోక్ అదాలత్ మెంబర్ గారైన పి భాగ్యలక్ష్మి గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాను. మండల సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుతున్నాము. మహిళల గురించి ఏ విధంగా ప్రొటెక్షన్గా ఉండాలి, ఎవరు మహిళలు గురించి మన చట్ట ప్రకారం ఎన్ని సెక్షన్స్ మన చట్ట ప్రకారం అమలు చేస్తున్నారు అనే విధానాలను మన మేడం గారు ఈరోజు మీకు సవినయంగా అన్ని సెక్షన్స్ గురించి, మీ భవిష్యత్తు గురించి అన్ని వివరంగా చెప్తారు.
సదస్సు జాతీయ మహిళా కమిషన్ మరియు మహిళా సేవాధికార సంఘం వారి ఆధ్వర్యంలో ప్రిన్సిపాల్ జూనియర్ సివిల్ జడ్జి గారైన శ్రీమతి బివి సులోచన రాణి గారికి, ఈ కళాశాల ప్రిన్సిపాల్ ఏఈపి హనుమంతరావు గారికి, తర్వాత అడ్వకేట్స్ మహబూబ్ గారు మరియు భాగ్యలక్ష్మి గారికి, సభలో ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, నా తోటి సహ ఉపాధ్యాయులకు, విద్యార్థినులకు అందరికీ శుభోదయం. ఈ విధంగా ఇలాంటి కార్యక్రమాలు మనం ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల చట్టాలలో ఏవేవి సవరణలు జరిగాయి, కొత్తగా ఎన్ని మార్పులు చేసి చట్టాలను ఏ విధంగా సవరించి ప్రజలకు మరియు మహిళలకు అనుకూలంగా చేశారు అనేది 24 చట్టాలలో మార్పులు జరిగినట్లుగా ఇప్పుడే అడ్వకేట్ గారు చెప్పారు. ఇలాంటి మనము అప్పుడప్పుడు కండక్ట్ చేసుకునడం కోసం మన కళాశాల తరఫున ఇప్పుడే మన ప్రిన్సిపల్ గారు చెప్పినట్లు మనం 10 రోజుల క్రితమే ఒక పెద్ద కార్యక్రమాన్ని చేసుకున్నాం. మళ్ళీ మన కళాశాలలోనే ఈ కార్యక్రమం జరగడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇది మన కళాశాల మహిళా కళాశాల కాబట్టి ముఖ్యంగా మన వాళ్ళకి ఎక్కువ తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ కార్యక్రమాన్ని మన కళాశాలని సెలెక్ట్ చేసుకుని ఆర్గనైజ్ చేసినందుకు గాను ఈ సివిల్ కోర్టు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కాబట్టి అంటే ఆస్తి ఇస్తేనే పేరెంట్స్ని చూడాలని కాదండి దాని అర్థం. పేరెంట్స్ ఆస్తి ఇచ్చినా ఇవ్వకపోయినా మనకి జన్మనిచ్చారు, ఇంత దాకా మనల్ని భరించి పెంచి పెద్ద చేశారు, చదువు సంస్కారం నేర్పించారు. ఇవాళ భూమి మీద మనం ఇవన్నీ చూడగలుగుతున్నాము, ఎంజాయ్ చేయగలుగుతున్నాము అంటే because of our parents. So be careful, take your own responsibility at your parents along with your rights and protect yourself. Thank you.
మంచి ప్రయోజకులుగా అవుతూ బాగా చదువుకొని తల్లిదండ్రుల మాటను, మీ అత్తమామల మాటను, మీ భర్త గారి మాటను మరియు మీ ఇంట్లో ఉండే వాళ్ళ మాటలను వింటూ పెద్దవాళ్ళని గౌరవిస్తూ అందరినీ అలగొలుపుకొని మంచిగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ విధాన్ సే సమాధాన్ అనే కార్యక్రమము ఈ ఇంతటితో ఇది ముగిస్తున్నాము. కాబట్టి ఒక్క సెకండ్ మేడం గారు.
With kind heart, madam acts.
చేశారు మా వాళ్ళకి ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు క్లారిఫై చేస్తారా, మీరు పర్మిషన్ ఇస్తే అనౌన్స్ చేస్తాను అన్నారు. At liberty you can ask.
మీలో ఎవరికైనా ఎలాంటి డౌట్లు ఉన్నా కానీ రామా.
ఫస్ట్ ఏంటంటే మీ స్పీచ్ అప్పుడే అయిపోయిందా అనిపించింది మేడం నాకు. ఇంకొద్దిసేపు మాట వింటే బాగుంది అనిపించింది మేడం.
నిజంగా చెప్తున్నావో లేవో నాకు తెలీదు.
సీరియస్గా మేడం, సీరియస్గా మేడం.
బట్ విషయం ఏంటంటే అమ్మా, మీరంతా వెళ్ళిపోయే మూడ్లో ఉన్నారు, నేను చాలా ఎక్కువసేపు మాట్లాడానేమో అని నేను ఫీల్ అయ్యా.
లేదు మేడం, మాకు అప్పుడే అయిపోయింది అనిపించింది మేడం. నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు అంటే స్కూల్కి వెళ్ళే పిల్లల మీద వాళ్ళ మీద హరాస్మెంట్లు జరుగుతుంటాయి కదా మేడం.
ఎస్,
ఇప్పుడు మేము అనుకోండి, మా దగ్గర మొబైల్స్ ఉంటాయి, మేము వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయొచ్చు మేడం.
ఓకే.
చిన్న పిల్లలు, స్కూల్ పిల్లల దగ్గర హెరాస్మెంట్ జరిగితే వాళ్ళకి ఎలాగ మేడం?
వాళ్ళకంటే స్కూల్స్లో కూడా తరఫున వాళ్ళ నోటీస్కి వస్తే చాలు ఎవ్రీథింగ్ ఇన్ఫార్మ్ చేస్తారు. బిసైడ్స్ that స్కూల్స్లో పేరెంట్ కమిటీస్ ఉన్నాయి, హెడ్ మాస్టర్ ఉంటారు, ఎవరికి చెప్పినా ఇమీడియట్లీగా రెస్పాండ్ అవుతారు. ఇప్పుడు మీరు రైజ్ చేశారు కాబట్టి నేను ఇంకో ఇంపార్టెంట్ యాక్ట్ గురించి మీకు చెప్పడం మర్చిపోయాను. పోక్సో యాక్ట్ వినే ఉంటారు, Protection of Children from Sexual Harassment. ఈ పోక్సో యాక్ట్ 2012లో వచ్చిందండి. ఈ యాక్ట్ కింద చైల్డ్ అనే ఒక డెఫినేషన్ ఇచ్చారు. Below the age of 18 women, 18 years of any age of women, 18 సంవత్సరాల లోపు ఉండే అమ్మాయి ఎవరైనా సరే ఏ రకమైన హెరాస్మెంట్ మాటల ద్వారా కానీ, చేతల ద్వారా కానీ, ఫిజికల్ యాక్ట్ కానీ, ఇంకే రకమైన మెంటల్ హెరాస్మెంట్ ఉన్నప్పటికీ కూడా అది పోక్సో యాక్ట్ కింద వస్తుంది. పోక్సో యాక్ట్ కింద అప్ టు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది పనిష్మెంటు. అంటే basing on the nature of the offence and severity of the offence. దీని అంతటికి సంబంధించి స్కూల్స్లో ఎల్ఎల్సీలు ఉన్నాయి, పేరెంట్స్ కమిటీస్ ఉన్నాయి. ఎవరికి ఇంటిమేట్ చేసినా ఇమీడియట్లీగా దాని కింద ప్రొటెక్షన్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళకి ఇంటిమేట్ చేస్తారు. అలా అబ్యూజ్ అయినటువంటి చైల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి ప్రొటెక్షన్ హోమ్స్లో ఉంచి వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. బిసైడ్స్ that మనకి లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున ఆ అమ్మాయి సఫరెన్స్ను బేస్ చేసుకొని కాంపన్సేషన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ అఫెన్స్ చేసిన వాళ్ళ మీద విచారణ జరిపి వాళ్ళకి శిక్ష వేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఈ అమ్మాయికి అయినటువంటి నష్టపరిహారాన్ని మొత్తాన్ని వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసి ఇస్తారు. ఇన్ కేసు వాడు దొరకలేదు, లేకపోతే చనిపోయాడు, రీసెంట్ పాస్ట్ మనం పేపర్స్లో చూస్తున్నాం, వాడు ఏదో ఒక అఘాయిత్యం చేసేసి తర్వాత చట్టానికి, పోలీసులకి, పేరెంట్స్కి, సొసైటీకి భయపడో వెళ్ళి కొంతమంది కొన్ని చోట్ల కమిటెడ్ సూసైడ్. అలాంటి సర్కమ్స్టాన్సెస్లో మరి ఈవిడికి నష్టపరిహారం ఎట్లా అంటే దానికి సపరేట్గా ఒక ఫండ్ రేస్ చేశారు గవర్నమెంట్ తరఫున. అది లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున నడుస్తుంది. ఆ అమ్మాయికి అయినటువంటి నష్టపరిహారాన్ని ఆ అమ్మాయి ఎడ్యుకేషన్ కావచ్చు, లేకపోతే ఇంకే రకమైన మెంటల్గా అమ్మాయి మామూలు స్టేచర్కి కామన్ స్టేచర్కి వచ్చేంత వరకు జరిగేటువంటి ఎవ్రీథింగ్ నష్టాన్ని కాంపన్సేట్ చేస్తారు. అయితే మీరు ఒకటి అడగచ్చు, ఫిజికల్గా అమ్మాయికి జరిగిన నష్టాన్ని డబ్బులతో కాంపన్సేట్ చేయొచ్చా మేడం అని. డబ్బులతో ఎప్పటికీ కాంపన్సేట్ చేయలేమండి. బీయింగ్ ఏ ఉమెన్ హోల్ హార్టెడ్గా నేను చెప్తున్నాను, ఎప్పటికీ ఆ అమ్మాయికి సైకలాజికల్ స్ట్రెస్ కానీ ఫిజికల్ స్ట్రెస్ కానీ we can't compensate. But at the same time we must give some moral support to them to live in the society as a common, normal, ordinary person. To that extent వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఆ చైల్డ్కి కానీ చట్టం నుంచి సపోర్ట్ ఉంది. లీగల్ సర్వీసెస్ అథారిటీ నుంచి కాంపెన్సేషన్ ఇప్పించడం జరుగుతుంది. పేరెంట్స్ కమిటీ సర్వ్ చేస్తుంది.
అది మేడం, ఇప్పుడు మీరు చెప్పింది అంటే స్కూల్లో ఉన్న వరకైతే ఓకే మేడం, చేస్తాం, మేము ఏదైనా ఇన్ఫార్మ్ చేయొచ్చు మేడం పోలీస్ వాళ్ళకి. కానీ వీళ్ళకి ఎలా మేడం?
ఎక్కడైనా సరే అమ్మా, దారిలో వెళ్ళినా సరే పేరెంట్స్ పాపకి ఏమన్నా జరిగిపోతే
ఇంటికి వెళ్ళకుండా ఏదైనా సంథింగ్ ఆమె దారిలోనే ఏదైనా అయిపోతే madam.
అదే ఆన్ the way దారిలో ఏమన్నా కిడ్నాప్ చేయడం కానీ ఇలాంటిది ఏదన్నా జరిగిపోతే how he can అన్నది అమ్మాయి డౌట్. దానికైతే ఇప్పటికేం సొల్యూషన్ లేదు లాలో.
మీలో ఉన్న ధైర్యం యూనిటీనే. పిల్లలైనా సరే యూనిటీగా ధైర్యంగా ఉంటే చాలు.
పిల్లల్లో ఉన్న ధైర్యం యూనిటీ అంటే అఫెండ్ చేసేవాడు ఎప్పుడు కూడా అఫెన్స్ చేసేవాడు నలుగురు పిల్లలు ఉన్న దగ్గర చేయడండి.
చేయలేదు.
సింగిల్గా ఉన్న ఏదో బయట ఆడుకుంటున్నారు. నిన్న మొన్న చూశాను ఎక్కడ పుంగనూరు, చిత్తూరు డిస్ట్రిక్ట్, ఆ 6 years పాప బయట ఆడుకుంటుంది 7 o'clock అప్పుడు పవర్ పోయిందట, ఎవరో తీసుకెళ్ళిపోయారు ఆ పాపని. వాళ్ళు కరెంట్ వచ్చిన తర్వాత వెతుక్కున్నారు పేరెంట్స్, పాపం ఎక్కడా దొరకలేదు. ఇమీడియట్లీగా 10 కంతా వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చారంట. 4-5 టీమ్స్ని అపాయింట్ చేశారు ఎస్పీ గారు, సెర్చ్ చేశారు. కానీ on the third day her body was available in a water tank. చంపేశారు. కాకపోతే అమ్మాయి బాడీ మీద ఎక్కడ కూడాను ఏమీ ఇంజరీస్ లేవు. తర్వాత వాళ్ళ ధైర్యం సరిపోక చంపేశారా అన్నది yet to be find out by the police people during their investigation. 2 days back happened this. అది అలాంటివి జరుగుతుంటాయి ఆ పాప చెప్పినట్టు on the way to school from. ఇంకా అలాంటప్పుడు మ్యాక్సిమం దగ్గర స్కూల్స్లో చేర్చుకొని, టౌన్స్లో అయితే ఎట్లాగో ఆటోస్ బస్సెస్ ఏవో ఉంటాయి, పేరెంట్స్ ఇంటి దగ్గర ఎక్కిస్తారు, స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇక్కడ దింపుకుంటారు. కాబట్టి స్కూల్ మేనేజ్మెంట్స్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు కూడా కేర్ తీసుకోవాలి. క్రాస్ చెక్ చేసుకుంటుండాలి పేరెంట్స్ కానీ మేనేజ్మెంట్ కానీ. అక్కడ చైల్డ్ ఎక్కారా లేదా, ఇక్కడ దిగారా లేదా. ఒక స్టూడెంట్ ఆబ్సెంట్ అయితే క్లాస్లో ఇమీడియట్లీగా వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి ఇవాళ మీ పాప స్కూల్కి రాలేదు, రీజన్ ఏంటి, మీరు పంపించారా అసలు రాలేదా అన్నది క్రాస్ చెక్ చేసుకోవడం స్కూల్లో వాళ్ళు. పేరెంట్స్ కూడా వాళ్ళకి ఏమైనా డౌట్ రాగానే స్కూల్కి ఫోన్ చేసి మా పాపను స్కూల్కి పంపించాము, స్కూల్లోనే ఉందా ఇలాంటివన్నీ క్రాస్ చెక్ చేసుకోవాలి ఎవరికి వాళ్ళు, అంతే తప్ప దీనికైతే అంటే కనీసం ఇప్పుడు అట్లా చెప్పాలి అంటే స్కూల్కి వెళ్ళే ప్రతి చైల్డ్కి all the way from school to వాళ్ళ హౌస్ ప్రొటెక్షన్ ఇవ్వగలిగే పరిస్థితి ఉండాలి. అంత ప్రొటెక్షన్ ఇవ్వాలి అంటే ప్రస్తుతం మనం ఉన్న పరిస్థితుల్లో కష్టం. మెకానిజం అయితే లేదు లేదు. ఇంకా.
అనే కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాము. కాబట్టి మీరందరూ చక్కగా అన్ని విషయాలు ఫాలో అవ్వాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాము. ఓకే.